నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా మనీ పరంగా మనం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అందువల్ల మనం ఎక్కువగా మనీ మనీకి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఏ విషయాన్నైనా సరే మన ఇంట్లో అండి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ఈరోజు ఒకటో తారీఖు కదమ్మా, ఆ రోజు నుంచి స్టార్ట్ చేసుకో, ఆ రోజు నుంచి పూజ చేసుకోండమ్మా, ఇలా చేయండి అని చెబుతూ ఉంటారు. అలాగే ఈరోజు కూడా మనం చేయవలసిన ఒక ముఖ్యమైన ఒక విషయం అనేది ఉందండి. ఒక శక్తివంతమైన ఒక నెంబర్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెంబర్ని కనుక మనం ఉపయోగించగలిగితే మన ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు ఉండదు అని అంటే నిజంగా చాలా నమ్మ సఖ్యంగా ఉంటుందా అనేది కూడా మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. కానీ నిజంగా నమ్మి తీరాలండి. ఎందువల్లంటే అంత శక్తి ఉన్న ఒక శక్తివంతమైన నెంబర్ అండి ఇది. ఈ నెంబర్ని మనం ఎలా ఉపయోగించాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మన ఛానల్లో మన మనీకి సంబంధించిన పరిహారాలు అంటే ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ నెంబర్ అండి నిజంగా ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి. అంటే ధనవంతులు నిజంగా ఎక్కువగా ఇలాంటి పరిహారాలు చేస్తూ ఉంటారండి. ధనవంతులు మాత్రమే కాదు, మనకి స్విచ్ వర్డ్స్ అనేవి, ఏంజల్ నెంబర్స్ అనేవి ఫారెన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి ఇలాంటి నెంబర్స్ని ఎక్కువగా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందుతున్నారండి. అందువల్ల మన దాకా కూడా వస్తున్నాయన్నమాట. ఎప్పుడైతే కనుక ఈ నెంబర్స్కి నిజంగా న్యూమరాలజీ ప్రకారం మనం చేస్తే కనుక బాగా కలిసి వస్తుంది అని ఆ న్యూమరాలజీ న్యూమరాలజీ ప్రకారం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా ఒక డేట్ ఆఫ్ బర్త్ని నమ్మ మనం చూసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్ కలిసి వచ్చేలాగా చేయటం కానీ, పలానా డేట్ అయితే బాగుంటుంది, పలానా టైం అయితే బాగుంటుంది అని ఆ నెంబర్స్కి అంత మనం ప్రాధాన్యత ఇస్తున్నాం అనమాట. ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉండే నెంబర్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుందండి. అందువల్ల అలాంటి నెంబర్స్ని ఈరోజు మనం ఉపయోగించి ఒక చిన్న పరిహారాన్ని మనం చేయబోతున్నాం అనమాట. అంటే శక్తివంతమైన ఆ నెంబర్ని అండి. నిజంగా ఈ నెంబర్ అండి మనకి తెలిసిన వాళ్ళండి. అంటే మనకు తెలిసిన వాళ్ళంటే ఒక పెద్ద బట్టల షాప్ వ్యాపారం చేస్తున్నాడండి. అతను చిన్న చిన్న బట్టల షాప్ పెట్టుకునేవాడు అనమాట స్టార్టింగ్లో. అతను చాలా వరకు కూడా నేను ఆశ్చర్యపోయానండి. మామూలుగా మనకి ఇక్కడ టీ నగర్లో, చెన్నైలో చాలా పెద్ద ఫేమస్ అయిన షాప్స్ అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి నేను సడన్గా షాప్కి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు ఏంటా ఇతను అక్కడెక్కడ ఎప్పుడో కొన్ని రో కొన్ని సంవత్సరాల క్రితం నేను చూశానండి అతన్ని. ఇలా పెట్టుకున్న అతను ఇంత పెద్ద షాపుకి ఓనర్, ఎవరు ఓనరు అని చెప్పేసి వెళ్ళి చూస్తే అతనండి. చాలా ఆశ్చర్యపోయాను అనమాట. అతన్ని అడిగి మాట్లాడుతాను. చాలా ఫస్ట్ ఉన్నప్పుడు బాగా మాట్లాడేవారు అనమాట. అప్పుడు అడిగాను అనమాట అతన్ని, సార్ బా ఇప్పుడు చాలా బాగుందండి చూడడానికి మిమ్మల్ని, ఇలాగా హ్యాపీగా ఉన్నారు అది ఇదంటే, అమ్మా ఇది అన్నిటికీ కూడా మా హార్డ్ వర్క్తో పాటు మనం చేసే హార్డ్ వర్క్ ఎంత ముఖ్యమో అండి, మన ప్రపంచాన్ని కానీ భగవంతుని నమ్మి చేసే కొన్ని విషయాలు కూడా అంతే ముఖ్యం. అందువల్ల ఇలా చేయడం వల్ల మనకి ఏమీ నష్టం లేదండి. మనకి వెంటనే కొంతమంది ప్రతిఫలం కనిపించవచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు, అంతేగాని దీని వీటి వల్ల మనం నష్టపోయేది ఏమీ లేదండి. అందువల్ల నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆయన అన్నారనమాట, అమ్మ ఈ నెంబర్ నేను ఆయన క్యాష్ బాక్స్లో అండి మనం క్యాష్ ఇస్తూ ఉన్నాం అనమాట. క్యాష్ ఇస్తున్నప్పుడు ఆ డ్రా ఓపెన్ చేసినప్పుడు నాకు ఒక బిర్యానీ ఆకు కనిపించిందండి ఆయన దగ్గర. ఆ డ్రాలో ఆ బిర్యానీ ఆకు మీద ఒక నెంబర్ని రాసి అక్కడ పెట్టుకున్నారనమాట ఆయన. అప్పుడు నేను అడిగాను, సార్ అదేంటండి అది ఏ అని అడిగితే అప్పుడు చెప్పారనమాట. అప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పడం వల్ల అతను అది ఫాలో అయ్యాడంటండి. నిజంగా అంత శక్తి ఉందండి ఆ నెంబర్కి. అందువల్ల అలా నేను అప్పుడు ఆ ఫోటో తీసుకొచ్చాను అనమాట ఆయన దగ్గర నుంచి. సార్ ఒకసారి ఫోటో తీసుకోవచ్చా అండి ఈ నెంబర్ అని. ఆయన అంటే ఆ నెంబర్ చెప్పారు నాకు సడన్గా, సార్ ఈ నెంబర్ ఏంటో చెప్పండి అని అడిగి టైం లేక సార్ ఒక ఫోటో తీసుకుంటానండి అని అంటే సరే తీసుకోమ్మా అన్నారు. ఇంకా ఫోటో తీసుకున్నాను నేను. అలాగా ఒక్కొక్క విషయం జరిగేటప్పుడు మనం గ్యాదర్ చేస్తూ మనకు అందరికీ అక్క మీకు ఈ విషయాలు ఎలా తెలుస్తున్నాయి అని అంటూ ఉంటారు కదా, మనం ఆ విషయంలోనే ఫోకస్ చేస్తున్నాము, అవన్నీ కూడా మీ దాకా చేర్చాలి అని ఒక నమ్మకం అనేది ఉన్నప్పుడు భగవంతుడు కూడా మనకు సహాయం చేస్తూ ఉంటాడండి. అలాగే ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ నుండి మీరు ఒక బిర్యానీ ఆకు మీద బిర్యానీ ఆకు మీద ఒక రెడ్ కలర్ పెన్నుతో అంటే two five double one two zero అనే ఈ నెంబర్ని మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో బిర్యానీ ఆకు మీద రాసి మీరు ఏం చేస్తారు అని అంటే మీ మనీ పర్సులో కానీ లేదంటే మీకు బిజినెస్ ఉన్న చోట్లో కానీ మీ బీరువాలో కానీ ఎక్కడైతే మనీ రొటేట్ చేస్తూ ఉంటారో, రొటేషన్లో ఉంటుందో మనీ అనేది ఎక్కువగా మీరు ఇది చేయగలరు, చూ ఖర్చు పెట్టడం కానీ మనకి ఆదాయం అనేది వచ్చిన తర్వాత ఆ డబ్బుని ఎక్కడ పెడుతూ ఉంటామో అలాంటి ప్లేస్లో, లేదు మనీ పర్సులో పెట్టుకున్నా కూడా ఓకే. అలా పెట్టిన ఈ బిర్యానీ ఆకు పెట్టిన తర్వాత నిజంగా చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది విత్ ఇన్ వన్ వీక్లో అన్నారండి ఆయన. నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇవన్నీ కూడా మనకి ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నప్పుడు మనం కొన్ని విషయాలు నమ్మే తీరాలండి. అందువల్ల అలా ఫాలో అవటం వల్ల మనకి మంచి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వీటి వల్ల మనకి ఏమి జరగబోయేది ఏమీ లేదు. అందువల్ల ఒక బిర్యానీ ఆకుని ఈరోజు ఒకటో తారీఖు అండి, అష్టమి శుక్రవారం చాలా మంచి రోజు. ఈరోజు రాత్రి పడుకున్న లోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయండి. బిర్యానీ ఆకు అందరిళ్లలో ఉంటుంది కాబట్టి రెడ్ కలర్ పెన్నుతో వరాహి అమ్మవారిని తలుచుకొని ఖచ్చితంగా ఈ నెంబర్ని రాసి చూడండి. రాసి వెంటనే మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ చక్కగా ఒక బిజినెస్ చేసే ప్లేస్లో కానీ మీరు పెట్టి చూడండి, మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. ఇంకా ఆ బిర్యానీ ఆకుని మీరు అట్లాగే ఉంచేసేయండి, మళ్ళీ ఉంచేసేయొచ్చండి. మళ్ళీ వచ్చే అష్టమికి మళ్ళీ మార్చకుండా సరిపోతుంది. ఆ ప్రతి అష్టమికి కూడా ఒకసారి మీరు ఇలా మార్చ ప్రతి అష్టమికి కానీ లేదంటే ప్రతి ఒకటో తారీఖు కానీ మీరు ఇలా చేస్తే కనుక చాలా మంచిది. లేదు శుక్రవారం చేసుకున్నాము థర్టీ డేస్ కానీ లేదంటే ఫార్టీ ఎయిట్ డేస్ కానీ లెక్క పెట్టుకొని మీరు అలాగైనా చేయొచ్చు. అప్పుడు పెట్టిన ఆ బిర్యానీ ఆకుని ఏం చేయాలి అంటే మీరు బర్న్ చేసేయొచ్చండి. మీరు ఇంట్లో ఒక కొవ్వొత్తిలో వెలిగించినా సరే లేదంటే ఒక కర్పూరం వెలిగించినా సరే అందులో బర్న్ చేసేయొచ్చండి. మంచి రిజల్ట్ కనిపిస్తుంది.